Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL two thousand twenty ఫైవ్లో మ్యాచ్ నెంబర్ ఫిఫ్టీలో రాజస్థాన్ రాయల్తోని ముంబై ఇండియన్స్ అయితే తలపడబోతుంది. ఇది ఒక ప్రతీకార మ్యాచ్ అని కూడా చెప్పుకోవచ్చు. మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, ప్రజెంట్ ఈ రెండు జట్లు వచ్చేసరికి పాయింట్ టేబుల్లో ఏ పొజిషన్లో ఉన్నాయి, ప్లే ఆఫ్ ఆశలు ఏ విధంగా ఉన్నాయి ఇరు జట్లే వచ్చేసరికి, ఈ మ్యాచ్ వచ్చేసరికి ఎక్కడ జరగబోతుంది, అక్కడ పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, అదేవిధంగా మ్యాచ్ ప్రిడిక్షన్ ఏ విధంగా ఉండబోతుంది, వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మరో ఇంట్రెస్టింగ్ కరమ ఫైట్కి అయితే సిద్ధమవుతున్న రెండు జట్లు. మ్యాచ్ నెంబర్ ఫిఫ్టీలో వచ్చేసరికి బలమైన ముంబై ఇండియన్స్ తోటి రాజస్థాన్ రాయల్స్ అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి రివెంజ్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఈ సీజన్ ఈ రెండు జట్ల మధ్య మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ పైన రాజస్థాన్ రాయల్స్ తొమ్మిది వికెట్ల తేడాతోని అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. మరి మరోసారి విజయం సాధిస్తుందా లేకపోతే ముంబై ప్రతీకారం తీర్చుకుంటుందా అని అయితే చూడాలి. ఈ మ్యాచ్ వచ్చేసరికి జైపూర్ వేదిక అయితే జరగబోతుంది. మరి మ్యాచ్లో వచ్చేసరికి ఈ జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనే వాటి గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే ముంబై ఇండియన్స్ మాత్రమైతే అద్భుతమైన విజయాలతోనైతే పాయింట్ టేబుల్లోకి అయితే దూసుకురావడం జరిగింది. స్టార్టింగ్లో ఐదు మ్యాచ్ల వరకు దారుణాతి దారుణమైన ప్రదర్శన చేసిన ముంబై ఇండియన్స్ అక్కడి నుంచి వరుస విజయాలతోనైతే దూసుకురావడం జరిగింది. ప్రజెంట్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే ముంబై ఇండియన్స్ సెకండ్ పొజిషన్లో అయితే కొనసాగుతుంది పన్నెండు పాయింట్లతోని. ఓవరాల్గా పది మ్యాచ్లు ఆడిన ముంబై ఇండియన్స్ ఆరు విజయాలతో నాలుగు ఓటములతోనైతే సెకండ్ పొజిషన్లో అయితే కొనసాగుతుంది. నెట్ రన్ రేట్ వచ్చేసరికి plus zero point double eight అయితే ఉండడం జరిగింది. వరుసగా ఐదు విజయాలు సాధించే రికార్డ్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. అంతకుముందుకు వరుస నాలుగు ఓటములు సాధిస్తూ ఆ రికార్డు చెత్త రికార్డుని అయితే క్రియేట్ చేసింది. గత మ్యాచ్లో చూసుకుంటే లక్నో సూపర్ జాయింట్ పైన యాభై నాలుగు పరుగుల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. ప్లే ఆఫ్ రేస్కి అయితే దాదాపు అంటే దాదాపు ముంబై ఇండియన్స్ అయితే దగ్గర పడిందని చెప్పుకోవచ్చు. ముంబై ఇండియన్స్కి ఇంకా నాలుగు మ్యాచ్లు అయితే ఉంది. నాలుగు మ్యాచ్లు కేవలం మూడు మ్యాచ్లు గెలిస్తే ప్లే ఆఫ్ చేరుతుంది. లేదు రెండు మ్యాచ్లు గెలిస్తే మాత్రమైతే ఇతర జట్లపైన ఆధారపడాల్సి అయితే ఉంటుంది. ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్ చేరడానికి చాలా అంటే చాలా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ముంబై ప్లే ఆఫ్ చేరుతుందా లేదా అయితే చూడాలి. అయితే భారీ విజయం తర్వాత ఇప్పుడు ముంబై ఇండియన్స్ వచ్చేసరికి రాజస్థాన్ రాయల్తోనైతే తలబడబోతుంది. మరి మ్యాచ్లో వచ్చేసరికి ముంబై యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, మనం మార్పులు చేసే అవకాశం ఉన్నాయా లేవా అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే ఎటువంటి మార్పులు అయితే ఉండకపోవచ్చు. Rohit Sharma, Ryan Rickelton, Will Jacks, Suryakumar Yadav, Tilak Varma, Hardik Pandya, Naman Dhir, Corbin Bosch, Jasprit Bumrah, Deepak Chahar, Trent Boult, Karan శర్మతో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి రోహిత్ శర్మ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే బలమైన బ్యాటింగ్తో పాటు బలమైన బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా బౌలింగ్ డిపార్ట్మెంట్ మాత్రమైతే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నారు గత కొద్ది మ్యాచ్ల నుంచి. జస్ప్రీత్ బుమ్రా కానీ, ట్రెంట్ బౌల్ట్ కానీ, దీపక్ చాహర్ వంటి అటాకింగ్ బౌలింగ్ అయితే ఉండడం జరిగింది. ఇదే ముంబై ఇండియన్స్ భారీ బలం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా స్పిన్నర్ల విషయానికి వచ్చినట్లయితే మిచెల్ శాంట్నర్తో పాటు కరణ్ శర్మ కూడా ఉండడం జరిగింది. స్పిన్ విభాగంలో చూసుకున్న, పేస్ విభాగంలో చూసుకున్న ముంబై మాత్రమైతే అత్యంత భయంకరంగా అయితే కనిపిస్తుంది. బౌలింగ్ డిపార్ట్మెంట్ మాత్రమైతే బౌలింగ్లో ఎంత స్ట్రాంగ్గా ఉందో బ్యాటింగ్లో వచ్చేసరికి అంత మించే ఉందని చెప్పుకోవచ్చు. బ్యాటింగ్లో ఓపెనర్లు అయిన రోహిత్ శర్మ, అదేవిధంగా రియాన్ రిక్టన్ భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. అతనితో పాటు will jacks and Suryakumar Yadav, Tilak Varma, Hardik Pandya, Naman Dhir వంటి బ్యాటర్లు మాత్రమైతే అత్యంత భయంకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ఓవరాల్గా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే top order batsmen, middle order batsmen చాలా అంటే చాలా ఫుల్ పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నారు ఇటీవల మ్యాచ్లో వచ్చేసరికి. అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ ముంబై ఇండియన్స్కి అయితే మైనస్ అంటే చాలా అంటే చాలా తక్కువగానే కనిపిస్తున్నాయి. రాజస్థాన్ రాయల్తో జరగబోయే మ్యాచ్లో మళ్ళీ ఒకసారి సమిష్టి ప్రదర్శన చేస్తే విజయం దక్కే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్ అయితే కనిపిస్తున్నాయి. మరి చూడాలి, రాజస్థాన్ పై గెలిచి ప్రతీకారం తీర్చుకుంటుందా లేదా అని అయితే చూడాలి. అదేవిధంగా రాజస్థాన్ రాయల్ విషయానికి వచ్చినట్లయితే ఈ సీజన్లో రాజస్థాన్ రాయల్స్ అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతుంది. పూర్తి అంటే పూర్తి నిరాశపరిచిందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే రాజస్థాన్ రాయల్ ఎనిమిదో పొజిషన్లో అయితే కొనసాగుతుంది ఆరు పాయింట్లతోటి. ఓవరాల్గా పది మ్యాచ్లు ఆడి మూడు మ్యాచ్లు గెలిచి ఏడు మ్యాచ్లు ఘోరాతి ఘోరంగా అయితే ఉండడం జరిగింది. నెట్ రన్ రేట్ వచ్చేసరికి minus zero point three six అయితే ఉండడం జరిగింది. వరుస ఓటముల తర్వాత రాజస్థాన్ రాయల్స్ మాత్రం అయితే గత మ్యాచ్లో అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ఆ మ్యాచ్లో గుజరాత్ టైటాన్ పైన ఎనిమిది వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ సమిష్టి ప్రదర్శనతోనైతే విజయం దక్కింది రాజస్థాన్ రాయల్స్ మాత్రం అయితే. భారీ విజయం తర్వాత ఇప్పుడు బలమైన ముంబై ఇండియన్స్ తోటి అయితే రాజస్థాన్ రాయల్స్ అయితే తలబడబోతుంది. మరి మ్యాచ్లో వచ్చేసరికి మ్యాచ్లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అయితే చూసుకుంటే ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే ఒకసారి యశస్వి జైస్వాల్, వైభవ్ సూర్యవంశీ, నితీష్ రాణా, రియాన్ పరాగ్, ధ్రువ్ జురెల్, హిట్మేర్, శుభం దుబే, వనిందు హసరంగ, సందీప్ శర్మ, మహేష్ తీక్షణ, జోఫ్రా ఆర్చర్, యతీంద్ర సింగ్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి శుభం దుబే ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మాత్రం అయితే బ్యాటింగ్లో అయితే ఘోరాతి ఘోరంగా వైఫల్యం అయితే ఉండడం జరిగింది. గత మ్యాచ్లో విజయం సాధించిందంటే యశస్వి జైస్వాల్, వైభవ్ సూర్యవంశీ మాత్రం అద్భుతమైన ఇన్నింగ్స్తోనైతే మ్యాచ్లో అయితే విజయం దక్కడం జరిగింది. ఇద్దరు ఓపెనర్ భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ఈ రాజస్థాన్ రాయల్స్ అయితే కలిసి వచ్చే అంశం. ఆ తర్వాత చూసుకుంటే నితీష్ రాణా కానీ, అదేవిధంగా ధ్రువ్ జురేల్, వంటి బ్యాటర్లు మాత్రం పూర్తి అంటే పూర్తిగా నిరాశపరుస్తున్నారు. రియాన్ పరాగ్ మాత్రమైతే ఒక మాదిరిగా అయితే రాణించడం జరుగుతుంది. హిట్మ్యార్ కానీ, శివం దుబే కానీ, వనిందు హసరంగా బ్యాటింగ్ పొజిషన్లో రాణించవలసి అయితే ఉంటుంది. బ్యాటింగ్లో చూసుకుంటే టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ మంచిగా ఉన్నా కానీ మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్లో దారుణాతి దారుణంగా అయితే ఉండడం జరిగింది. మిడిల్ ఆర్డర్ పొజిషన్లో రాణిస్తేనే గెలుపు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే మాత్రం అయితే బౌలింగ్లో మాత్రం అయితే చాలా అంటే చాలా మెరుగైన ఫలితాలు అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. గత మ్యాచ్లో సందీప్ శర్మ కానీ, మహేష్ తీక్షణ కానీ, జోఫ్రా ఆర్చర్ కానీ, యుజ్వేంద్ర సింగ్, వనిందు హసరంగా మాత్రం అయితే బౌలింగ్లో అయితే ఆకట్టుకోవడం జరిగింది. బౌలింగ్లో రాజస్థాన్ రాయల్స్ చాలా వరకు అయితే మెరుగుపడ్డా కానీ బ్యాటింగ్లో అయితే పూర్తి అంటే పూర్తిగా నిరాశపరిచింది. ఎందుకంటే బలమైన ముంబై ఇండియన్స్ ఓడించాలంటే రాజస్థాన్ రాయల్స్ అన్ని విభాగాల్లో సమిష్టిగా రాణిస్తేనే గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి. ఈ రెండు జట్ల మధ్య ఈ సీజన్లో ఒక మ్యాచ్ అయితే జరిగింది. ఆ మ్యాచ్లో తొమ్మిది వికెట్ల తేడాతో రాజస్థాన్ రాయల్స్ గెలిచినా కానీ కొన్ని బలహీనతలు అయితే ఉండడం జరిగింది. ఆ బలహీనత అధిగమిస్తే గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి. మరోసారి ముంబై ఇండియన్స్ పైన రాజస్థాన్ రాయల్స్ గెలుస్తుందా లేదా అయితే చూడాలి. ఓవరాల్గా రెండు జట్లు కంపేర్ చేసుకుంటే మాత్రమైతే రాజస్థాన్ రాయల్ కంటే ముంబై ఇండియన్స్ అన్ని విభాగాల్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉండడం జరిగింది. హాట్ ఫేవరెట్గా ముంబై ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ వచ్చేసరికి జైపూర్ వేదిక అయితే జరగబోతుంది. జైపూర్ పిచ్ వచ్చేసరికి పిచ్ మాత్రం బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా సహకరించే అవకాశం ఉన్నట్లయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. పిచ్ పైన వచ్చేసరికి వన్ సిక్స్టీ నుంచి వన్ ఎయిటీ వరకు అయితే స్కోర్ చేసే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఈ slow pitch two hundred plus చేస్తే మాత్రం అయితే విజయం వాళ్ళనే వరిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. పిచ్ పైన చూసుకుంటే మాత్రం టాస్ గెలిచినట్టు మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం ఉంది. పైన సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ మాత్రం అయితే చాలా అంటే చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. అందుకే టాస్ గెలిచినట్టు మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి నా ప్రిడిక్షన్ ప్రకారం ముంబై ఇండియన్స్ పైన రాజస్థాన్ రాయల్స్ అద్భుతమైన విజయం సాధిస్తున్నానని అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది మాత్రం అయితే కామెంట్ రూపంలో అయితే తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.